ఆరెవరితో తీసేస్తే అనుమానం సరిపోద్ది అన్న కరెక్ట్గా.
కొంచెం కొంచెం.
ఓకే సార్, రండి.
అంతా డైరెక్ట్ వాళ్ళ దగ్గర ఉంది, మన చేతిలో ఉంది. చాలా బాగా చేశారు.
రోజు కంటే ఇవ్వండి.
కూటమి ఐక్యత, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ గారి నాయకత్వం.
పేదల మనిషి చింతమనేని నాయకత్వం, పేదల మనిషి చింతమనేని నాయకత్వం, కూటమి ఐక్యత, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. బ్యాగులన్నీ పైకెత్తండి అందరూ కూడా.
మొఖాలు కంటే పై కాదు.
పేద ప్రజల మనిషి చింతమనేని నాయకత్వం, పేద ప్రజల మనిషి చింతమనేని నాయకత్వం, కూటమి ఐక్యత, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చింతమనేని నాయకత్వం.
అర్థమైందా మీకు? ఎన్ని గోల్డ్ పిచ్చగోళ్ళు అయిపోయినాయో తొక్కించుకుని. ఇది చూసావా రాంబాబు? హ్యాపీ న్యూ ఇయర్ రా. పద. మీ ఊళ్ళల్లో మీరు స్వయంగా వెళ్ళి పంచితే మీకు ఆ గౌరవం వేరు. అంటో లేదు ఊరినే వచ్చిందనుకోమాకండి మీరు. ఎంత కష్టపడితే వచ్చిందో. ఒక కేజీ అరిసెలు అటు తిరుగు రా రాజు, ఒక కేజీ అరిసెలు వండి వాటిని వద్ది మళ్ళీ వాటిని ప్యాక్ చేసి ఈ కవర్లో పెట్టడానికి ఎంత ఇబ్బంది అవుతుందో మీకు అర్థం కావట్లా. అదే సింపుల్గా కేజీ అరిసెలే అనుకుంటున్నారు మీరు. పదిహేను రోజుల నుంచి మొదలెట్టి చేస్తూ చేస్తూ ఉంటే ఇప్పుడు ఒక గాడికి వచ్చింది. అనకాపల్లి నుంచి బెల్లం తెచ్చా, టన్నుల్లో కొన్నాం. ఓకే సార్. ఇందాక చూశాను, నువ్వులు సరిగ్గా వేయలే, ఒకసారిగా అర్థించలే ఎవడో ఉండేవాడు పక్కన పెట్టించేది. చాలే మార్లు కొండేదో ఆపాయి. అదే అదే అదే. ఎవరైతే వాళ్ళ కుటుంబంలో, మా కుటుంబంలో అన్నని కానీ, తండ్రిని కానీ, చెల్లిని కానీ, తల్లిని కానీ, తమ్ముడిని కానీ, తాతను కానీ, మామను కానీ కోల్పోయామో ఆ కుటుంబాలన్నింటినీ కూడా దెందులూరు నియోజకవర్గంలో మా నాయకులు, మా కార్యకర్తలు, మా సచివాలయ సిబ్బంది తహసీల్దార్లు, ఎంపీడీఓలు, అధికారులు అందరి సహకారంతో వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా గుర్తించాం. ప్రతి కుటుంబానికి మరి క్రిస్మస్ అంటే సంవత్సరంలో ఒకసారి వచ్చేది, న్యూ ఇయర్, అదేవిధంగా సంక్రాంతి, ఈ మూడింటిలో ఏది హెచ్చు ఏది తక్కువ అంటే మనం ఎవరూ కూడా దాన్ని చెప్పలేం. అలాంటి మూడు పండుగల్లో వాళ్ళు బాధంతో కుటుంబాలు ఉండకూడదని ఆ కుటుంబాలు, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి వార వారసులు వాళ్ళందరినీ కూడా మరి ఏకకాలంలో మా సిబ్బంది కానీ మా నాయకులు కానీ గుర్తించారు. ఏ ఒక్క కుటుంబాన్ని, ఏ ఒక్క వైఎస్ఆర్ పార్టీ కుటుంబం అయినా సరే వేరుగా చూడకుండా వాళ్ళకి కూడా బాధ అనేది పార్టీలు బట్టి రాదు కాబట్టి వాళ్ళని కూడా గుర్తించి ప్రతి కుటుంబానికి ఒక కేజీ అరిసెల్ని, అర కేజీ చెక్కలో వాటిని గిఫ్ట్గా పట్టుకెళ్ళి క్రిస్మస్ కానుకగా, న్యూ ఇయర్ కానుకగా, సంక్రాంతి కానుకగా మా నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇళ్ళకి అందజేయాలని చెప్పి మా నియోజకవర్గంలో మేము నిర్ణయించుకున్నాం. దాన్ని మన క్రిస్మస్ నుంచే కొద్ది కొద్దిగా ప్రారంభించాం. ఇప్పటికీ ఒక వెయ్యి కుటుంబాలకు పైచిలుక చేయడం జరిగింది. ఇంకా మూడు వేల కుటుంబాలకి ఈ పది రోజుల్లో, పదిహేను రోజుల్లో అందజేయవలసినటువంటి అవసరం, బాధ్యత మా మీద ఉంది. మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ అంతా ఏకతాటి మీదకి వచ్చి వాళ్ళ పిల్లలు ఎక్కడున్నా, మా నియోజకవర్గంలో ఉన్నా, పక్కన ఉన్నా సరే తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో ఉన్నా సరే అందజేయవలసిందిగా మా నాయకుల్ని, కార్యకర్తల్ని, సచివాలయ సిబ్బందిని కోరుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏ మండలానికి ఆ మండలమే, ఏ క్లస్టర్కి ఆ క్లస్టరే మీరందరూ భాగస్వాములై ప్రమాయించినటువంటి సీనియర్ నాయకులకి, మండల పార్టీ అధ్యక్షులకి, బ్యాంక్ అధ్యక్షులకి, గ్రామ పార్టీలో ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్ దగ్గర నుండి ఈనాడు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నా స్థాయి వరకు కూడా మరి మా నాయకులకి, మా కార్యకర్తలకి, మా వాళ్ళకి మా వాళ్ళే చాటు తప్ప మరెవరూ మాకు చాటు కారు మా కూటమికి అని చెప్పి మరొక విధంగా ఎవరు కూడా అన్యదా తప్పుల్ని భావించుకోవద్దు. మరి కలిసిమెలిసి మనం పనిచేయాలి. రెండు వేల ఇరవై ఆరులో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ ఒక్క పంచాయతీని కానీ, ఏ ఒక్క వార్డును కానీ, ఏ ఒక్క ఎంపీటీసీని కానీ, దేన్ని కూడా, ఏ ఒక్క బ్యాంకును కానీ కూటమి వదులుకుంటానికి సిద్ధంగా లేదు. కూటమి అడ్జస్ట్మెంట్లో భాగంగా పొత్తు ధర్మంలో భాగంగా పొత్తుల్లో ఎవరికన్నా కేటాయించబడితేనే తప్ప ఏది కూడా కూటమి కాకుండా వేరే జెండానే ఈ నియోజకవర్గంలో ఎగరటానికి వీలు లేకుండా ప్రజల్లో మమేకమై అటు సచివాలయ సిబ్బంది, ఇటు రెవెన్యూ, ఇటు పొలిటికల్గా మనము మనమంటే కూటమి భాగస్వాములు అయి వీటన్నిటిని కూడా అధిగమించాలని, కొంతమంది పదవులు తీసుకుని ఉత్సవ విగ్రహాల్లాగా మారకుండా ఏమైతే మీకు ఇచ్చామో పదవులు దానికి న్యాయం చేయాలని, ఏదైతే ప్రమాణకం చేశామో దానికి కట్టుబడి ఉండాలని మరి మండల పార్టీలు కానీ ఇప్పుడు ఈ మధ్యనే రాంప్రసాద్ గారికి, అదేవిధంగా ఇంకా ఆమె రేవతి గారికి, తిలక్ గారికి, ఇంకా ఆ సురేష్ గారికి, బొప్పన సుధాకర్ గారికి, ఇంకా ఆదాం గారికి, హాస్పిటల్లో ఉండేటువంటి ఆదాం గారికి, వీళ్ళందరికీ కూడా జిల్లా స్థాయిలో పార్టీ సేవలకి గుర్తింపుగా మరి పార్టీ గుర్తింపునిచ్చింది. మీకు కూడా ఈ సందర్భంగా నియోజకవర్గం తరఫున, మన నాయకత్వం అందరి తరఫున కూడా ప్రత్యేకంగా మీ అందరికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీకు పదవి ఇచ్చామంటే మీలో బాధ్యతని ఇంకా పెంచుతున్నామని, ఇంకా ఇవ్వాల్సినటువంటి వారు మీ స్థాయిలో ఉన్నటువంటి వారు ఈ నియోజకవర్గంలో కోకొల్లలుగా ఉన్నారు. కానీ కులాలు, మండలాలు వీటి యొక్క ప్రాధాన్యతలో ఉన్నటువంటి పదవులు జిల్లా అంతా ఇవ్వాలి కాబట్టి మరి మన కాన్స్టిట్యున్సీకి వాళ్ళు కేటాయించినటువంటి పదవుల్ని ఒకటికి రెండు పేర్లు ఇచ్చాం. ఆ పేర్లలో వారే సెలెక్ట్ చేసి మీ పేర్లు, మీరు పార్టీకి పనిచేసినటువంటి సేవల్ని దృష్టిలో పెట్టుకుని మీకు ఆ గౌరవాన్ని ఇవ్వటం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఇంటికి ఏదో మీ దగ్గర రైతుల దగ్గర కమతం చేసేవాళ్ళు ఉంటారు, మీ దగ్గర గుమస్తాలు ఉంటారు, మీ దగ్గర పనిచేసేటువంటి పని వాళ్ళు ఉంటారు. వాళ్ళతో పంపకుండా సచివాలయ సిబ్బందికి ఇచ్చి వాళ్ళని పిలిచి వాళ్ళు మీరు కలిసిస్తే ఇంకా సంతోషం. లేదు వాళ్ళ ద్వారా అన్నా మీరు పంపించండి, లేదన్నా మీరున్నా వెళ్ళి ఆ కుటుంబాన్ని పలకరించినట్టుగా పలకరించి ఈ యొక్క స్వీట్ ప్యాకెట్ని వాళ్ళ చేతిలో పెట్టి రావాల్సిందిగా ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా మరి ఆ కార్యక్రమాన్ని విజయ